Hello story lovers, ఈరోజు నేను మీకు రామాయణంలో ఉన్న ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. జటాయు అన్నయ్య అయిన ఒక గరుడ పక్షి తన రెక్కల్ని త్యాగం చేసి చివరికి రామకార్యం వలన శాపమోక్షం పొందిన ఆ మహాపక్షి అదే సంపాతి. మరి ఆ సంపతి కథ ఏమిటో మనం కలిసి వినేద్దామా? గరుడ వంశానికి చెందిన జటాయు మరియు సంపతి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారిద్దరూ ఒకరోజు ఎవరు ఎక్కువ ఎత్తుకి ఎగురుతారో అని పోటీ పెట్టుకున్నారు. అలా వారు ఇద్దరు సూర్యుడి వైపు ఎగురుతూ పోటీ పడడం ప్రారంభించారు. జటాయువు సూర్యుని దగ్గరికి చేరుకోగానే రెక్కలు కాలిపోతున్నాయి. అప్పుడు అన్న అయిన సంపతి తన రెక్కల్ని విప్పి తమ్ముణ్ణి కాపాడాడు. కానీ ఆ త్యాగం వల్ల సంపతి రెక్కలు పూర్తిగా కాలిపోయాయి. ఆ తర్వాత తన రెక్కల్ని కోల్పోవడం వల్ల సంపతి ఒంటరిగా పర్వతంపై కూర్చొని బాధతో ఏళ్ల తరబడి ఎగరలేని స్థితిలో నేలపై జీవించాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు సీతామాతను వెతుకుతూ వానర సైన్యం దక్షిణ దిశకు వచ్చారు. అప్పుడే సంపతి వారికి తన దివ్య దృష్టితో సీతాదేవి లంకలో ఉన్నారని తెలిపాడు. రామకార్యం చేసిన వెంటనే సంపతికి శాపమోక్షం కలిగింది. అతనికి మళ్లీ కొత్త రెక్కలు వచ్చాయి. సంపాతి కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమనగా, అన్నదమ్ముల ప్రేమ అమూల్యం, త్యాగం వృధా కాదు, ధర్మం కోసం చేసిన సాయం ఎప్పటికీ ఫలిస్తుంది. ఈ కథ ద్వారా మీరు ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నారని ఆశిస్తూ, ఇలాంటి మరిన్ని కథల్ని తెలుసుకోవడానికి అలాగే మా ఈ యొక్క కొత్త ప్రయత్నాన్ని ప్రోత్సహించడానికి వీలైతే ఒక లైక్, కమెంట్ చేయండి. బాస్ ఆగండి, ఒక విషయం చెప్పడం మర్చిపోయా. Subscribe to ShadowMen.